హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ మేము ఉండాలి. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు సూపర్ కర్రీ అండి. మా ఇంట్లో ఎవరికీ నచ్చదు, నా ఫేవరెట్ ఇది. ఎగ్స్ ఇవి ఎండు రొయ్యలు అండి, మంచిగా క్లీన్ చేసుకున్నవి. ఎండు రొయ్యలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, చింతపండు. చింతపండు అసలు వేయనండి, కానీ దీని ప్రాసెస్ మా నాన్నమ్మ ఎలా వండేవాళ్ళో అలా చూపిస్తున్నా. చింతపండు చిన్న ఉసిరికాయ అంత తీసుకున్నానండి. అలాగే టమాటా కూడా అంతే, చిన్నది మీడియం సైజ్ ఇంత టమాటా అండి. అయితే ఈ కర్రీ అయితే మా నాన్నమ్మ చేసేది, వీటిని కడిగి వేయించేవాళ్ళండి. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు వెళ్ళినప్పుడు మా నాన్నమ్మని అడిగి మరీ చేయించుకున్నానండి. చాలా బాగుంటుంది. వీటిలో గుడ్లు కాంబినేషన్ అసలు ఎక్సలెంట్ అండి. ఇంకెవరు తినరు, పిల్లలు కానీ మా వారు కానీ, నా మట్టుకే వండుకుంటున్నానండి. ఎలా వండాలో చూద్దాం రండి. వీటిని వీటిని త్రీ టైమ్స్ సాల్ట్ వాటర్లో కడిగి మనం వేయించుకోవాలండి. అప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకుందాం రండి, చేసుకుందాం చూద్దరు కానీ. అయితే ఆయిల్ పోసుకుందామండి. కొంచెం మనం టూ టైమ్స్ సాల్ట్ వాటర్లో కడిగానండి, వేసేసుకుందాం. చాలామంది డైరెక్ట్గా వేసేస్తారండి, అట్లా బాగుండదు అసలు. ఇవి నీ స్మెల్ రానే రాదండి. కొంచెం పసుపు. మనం ఎండ్రాయిలు ఇష్టం లేని వాళ్ళు ఉంటే ఏమనుకోవద్దండి. నాకైతే ఇది ఎండు రొయ్యలు, ఎండు చేపలు మా నానమ్మ కూరలు అంటే చాలా ఇష్టం. ఇది నీసు వాసన ఏమి రాదండి. చాలామంది అలాగే డైరెక్ట్గా వండుతారు, అది నేను తినను. అట్లా ఇట్లా వేయించి వండుతారండి. అసలు టేస్ట్ అసలు ఎక్సలెంట్ అండి. ఇది గుడ్డులో ఉందా టేస్టు లేకపోతే ఆ రొయ్యల్లో ఉందనుకుంటారు కదండి, అనుకుంటారేమో. ఈ రొయ్యలోనే ఉంటుందండి టేస్ట్ అంతా. ఇదే కాదండి, పప్పు రొయ్య కూడా ఉంటుంది మా సైడు, అది కూడా చూపిస్తాను నేను తీసుకొచ్చినప్పుడు. ఇట్లా వేయించుకుందామండి. ఇప్పుడు కొంచెం రాక్ సాల్ట్ వేసుకుందాం, అంటే తొందరగా ఏగుతుంది. ఉప్పు చేపల్లో అయితే ఉప్పు తక్కువ వేసుకోండి కానండి, ఇవి రొయ్యలు కదండి, వీటిలో ఉప్పు ఏముండదు, మీకు సరిపడా వేసుకోండి. యాక్చువల్లీ అసలు ఉప్పు తగ్గించుకుంటేనే మంచిదండి. ఇది మంచిగా వేయించుకుందామండి. మంచిగా ఏగినాయి కదండి, ఇవి తీసేసుకుందాం. తీసేసుకున్నాక అప్పుడు ఆనియన్స్ వేద్దామండి. ఇక్కడ మా పిల్లలకైతే టమాటా రసం కాగుతుందండి.
ఇది తీసి ఆనియన్స్ వేసుకుందామండి. ఏంటి తెలుగు అమ్మాయి పచ్చిమిర్చి అయితే ఇన్నేస్తున్నాం అనుకుంటున్నారండి, నాకు ఇష్టం. పైగా ఇది మా వారు మా పిల్లలు తినరు కదండి. పచ్చిమిర్చి అంటే ఇక నేను ఓన్గా ఇది నా కర్రీ కదండి, నాకు ఇష్టం కదా, పచ్చిమిర్చి ఎక్కువే వేసుకుంటాను. అదేంటోనండి మా పెద్దపాపకి మా వారికి పచ్చిమిర్చి అంటే ఇష్టం ఉండదు, కానీ ఆ పచ్చిమిర్చి వాళ్ళకే వెళ్తాయి. ఇప్పుడైతే ఏం భయపడవసరం లేదు, నేను అందుకే కొంచెం ఎక్కువ కోసుకున్నానండి పచ్చిమిర్చి. ఇలా ఆయిల్ సరిపోతుంది అనుకోవద్దండి, మనం రొయ్యలేస్తాం కదా, కొంచెం వేగినాక సరిపోద్ది. మీకు చాలేదనుకుంటే కొంచెం వేసుకోండి, మనం వేసిన ఉప్పు కూడా సరిపోద్ది. జస్ట్ వేగిన తర్వాత అప్పుడు వేద్దామండి. ప్లేట్ పెట్టుకుందాం, ఆనియన్స్ తొందరగా వేగుద్ది. ఇప్పుడు మనం తిప్పుకుందామండి. అలాగే కరివేపాకు కూడా వేసుకుందాం. చూసారండి, మనం ఆయిల్ ఏం వేయవసరం లేదు, ఎందుకంటే ఇది తీసినప్పుడు ఆయిల్ ఉంటుంది కదండి. మళ్ళీ అడుగును కూడా రాక్ సాల్ట్ వేసి ఉన్నాం కదా, తొందరగా మగ్గుద్ది. కొంచెం వేగాలండి, వేగిన తర్వాత అప్పుడు టమాటా వేద్దామండి. టమాటా వేసేస్తున్నానండి. కొంతమంది గుడ్లని ఆయిల్లో వేయించుకుంటారండి, మీ ఇష్టం, మీరు అలా అయినా వేయించుకోండి. నాకైతే అట్లా ఇష్టం ఉండదండి. ప్లేట్ పెట్టేసుకుందాం. మనం కారం వేసుకున్నామండి రెండు స్పూన్లు. నన్ను చూసి ఎక్కువ కారము ఎక్కువ పచ్చిమిర్చి చేసుకోకండి. ఇట్లా మనము ఇప్పుడు దీంట్లో వాటర్ ఏం పోయకూడదండి. చింతపండు జ్యూస్ మనం మంచిగా పిండుకుని స్టెన్నర్లో వడబోసుకున్నాం కదండి. అది వాటర్ ఎక్కువకుండా డైరెక్ట్గా చింతపండు పులుసేనండి. మీకు అంతగా కావాలనుకుంటే కొంచెం వాటర్ పోయండి. నేను కూడా కొంచెం పోసానండి, ఎక్కువ వాటర్ వద్దు, దగ్గరికి అయిపోవాలండి కర్రీ అయితే. పులుసు పులుసుగా అయితే అది అది ఇంకో టైపు. ఇట్లా ఉన్నాం కదా, ఇట్లా మరుగుతున్నాయి కదండి. ఇప్పుడు మనం వేయించుకున్న ఈ గుడ్లు, ఎండు ఎండు రొయ్యలు గుడ్లు వేసేద్దామండి. మనం గుడ్లు వేయించుకోలేదు, మీకు అవసరమైతే గుడ్లు కూడా వేయించుకోండి అండి, నాకు ఇష్టం ఉండదు. ఇట్లా ఇట్లా సిమ్లోనే ఉడకనియాలండి. అప్పుడు ఈ ఎండు రొయ్యలు కూడా మంచిగా పట్టిద్ది ఉప్పు కారం. మనం ఆల్రెడీ వేసాం కదండి పసుపు ఉప్పు. ఇట్లా సిమ్లోనే ఒక ఫైవ్ మినిట్స్ పెట్టేద్దామండి. ఇట్లాగే కర్రీ రెడీ అయిపోద్ది, అప్పుడు చూద్దామండి. ప్లేట్ పెట్టేసుకుందాం.
ఇప్పుడు మూతి చూద్దామండి. వావ్, స్మెల్ అయితే చాలా బాగుందండి. లైట్గా కొత్తిమీర వేసుకుందాం. అయిపోయిందండి, స్టవ్ కట్టేసుకుందాం. ఇంతేనండి ఎండు రొయ్యలు కోడిగుడ్లు ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. తరాలు మారిన తరాలు మారిన తరగని రుచితో కోడిగుడ్లు ఎండు రొయ్యలు అండి, సూపర్ కాంబినేషన్. ఈ తినేవాళ్ళు ఉంటే ఈ స్టైల్లో ఒకసారి చేసుకుని కామెంట్ చేయండి అండి. ఉంటానండి, బాయ్.